Hello friends, welcome back to our channel. Ukraine యుద్ధంతో అమెరికా రష్యా మధ్య సత్సంబంధాలు దెబ్బతిన్న వేళ ఉద్రిక్తతలను మరింత రాజేసే ఘటన జరిగింది. నల్ల సముద్రంలో అమెరికా నిఘా డ్రోన్ను రష్యా ఫైటర్ జెట్ ఢీకొట్టడం ఘర్షణకు తెరలేపింది. ఈ ఘటనలో ప్రొపెల్లర్ ధ్వంసం కావడం వల్ల డ్రోన్ను అంతర్జాతీయ జలాల్లో కూల్చివేయాల్సి ఉందని అమెరికా వెల్లడించింది. రష్యాకు చెందిన రెండు సుఖోయ్ 27 యుద్ధ విమానాలు తమ MQ-9 డ్రోన్ను అడ్డుకునేందుకు ప్రయత్నించాయని అమెరికా తెలిపింది. అందులోని ఒక ఫైటర్ జెట్ డ్రోన్ ప్రొపెల్లర్ను ఢీకొట్టిందని పేర్కొంది. అంతకుముందు ఫైటర్ జెట్లు డ్రోన్పై ఇంధనాన్ని కుమ్మరించాయని అమెరికా తెలిపింది. ఇది ముమ్మాటికి అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని అగ్రరాజ్యం స్పష్టం చేసింది. ఘటనపై స్పందించిన రష్యా తమ యుద్ధ విమానాలు డ్రోన్ను ఢీకొట్టడం గానీ కాల్పులు జరపడం గానీ చేయలేదని పేర్కొంది. తమ సరిహద్దులకు సమీపంలో ఎగిరిన డ్రోన్ రష్యాలోకి చొచ్చుకొచ్చిందని తెలిపింది. రష్యా యుద్ధ విమానాలను అడ్డగించేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేసి నీటిలో కూలిపోయిందని వెల్లడించింది. కోల్డ్ వార్ తర్వాత తొలిసారి తాజా ఘటన మరోసారి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచింది. యుక్రెయిన్పై రష్యా దండయాత్రకు దిగిన తర్వాత ఇరు దేశాలు ఇలా నేరుగా ఘర్షణ పడడంపై అంతర్జాతీయంగా ఆందోళన వ్యక్తమవుతోంది. అమెరికాకు చెందిన ఓ ఎయిర్క్రాఫ్ట్ డ్రోన్ను రష్యా యుద్ధ విమానం కూల్చివేయడం ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత ఇదే తొలిసారి అని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలీవన్ వివరాలు వెల్లడించినట్లు శ్వేత సౌధ ప్రతినిధి జాన్ కిర్బీ పేర్కొన్నారు. అమెరికా విదేశాంగ శాఖ అధికారులు రష్యా అధికారులతో నేరుగా మాట్లాడతారని చెప్పారు. ఈ ఘటనను నిరసిస్తూ రష్యా రాయబారికి సమన్లు పంపినట్లు విదేశాంగ శాఖ ప్రతినిధి నెడ్ ప్రైస్ చెప్పారు. రష్యాలోని అమెరికా రాయబారి సైతం అక్కడ నిరసన వ్యక్తం చేసినట్లు వెల్లడించారు. మరోవైపు రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. రష్యాపై పోరాటం సాగించేందుకు యుక్రెయిన్కు పశ్చిమ దేశాలు సాయం చేస్తున్నాయి. సోవియట్ హయాంలో తయారైన MiG-29 విమానాలను యుక్రెయిన్కు ఇచ్చేందుకు పోలాండ్ సిద్ధమైంది. వచ్చే 4 నుంచి 6 వారాల్లో ఈ యుద్ధ విమానాలను యుక్రెయిన్కు ఇస్తామని పోలాండ్ ప్రధానమంత్రి మాటేజ్ మొరావీకి తెలిపారు. స్లోవేకియా సైతం యుక్రెయిన్కు MiG-29 విమానాలను అందించనున్నట్టు తెలిపింది. ఇతర నాటో దేశాలు కూడా యుద్ధ విమానాలు పంపించాలని పోలాండ్, స్లోవేకియా దేశాలు పిలుపునిచ్చాయి. ఇదే కాకుండా రష్యా నుండి అమెరికా 81 విమానాలను కొనుగోలు చేసింది. అది కూడా అతి తక్కువ ధరకే. వీటితో అమెరికా ఏం చేయనుందో ఇక వేచి చూడక తప్పదు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.